హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే టెన్ ఓ క్లాక్ తీసిన, లేట్ అయింది. మార్నింగ్ ఫుల్ వర్షం పడింది. ఇక అమౌంట్ కూడా డబల్ చూపించిండే, అట్లా అని ఎవరు బుకింగ్ అయితే చేస్తలేరు. ఇక బుకింగ్స్ అయితే లేకుండే, ఇక వర్షం పడుతుందని ఇక వర్షం తగ్గి టెన్ ఓ క్లాక్ అయితే వర్షం తగ్గింది. ఆన్ చేసిన ఆన్ చేసినప్పుడు అయితే బుకింగ్ పడింది. ఇక్కడ ఏఓసి మిలిటరీ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ సైడ్ అయితే వచ్చిన బుకింగ్ తీసుకొని కప్రా సైడ్ వచ్చిన, కప్రా నుండి ఇక్కడ మిలిటరీ ఏరియా సైడ్ అయితే వచ్చిన బుకింగ్ తీసుకొని చూపిస్తా చూడండి ఎంత అని ఎంత అయింది అమౌంట్ అనేది, ఎంత వచ్చింది అనేది. అండ్ ఈరోజు date time and zero kilometre చేసిన చూపిస్తా, ఎన్ని కిలోమీటర్ వచ్చిన అనేది చూపిస్తా చూడండి. చూడండి Ola అయితే ఆన్ చేసిన. Ola ఒక టూ డేస్ నుండి అయితే ఒక్క బుకింగ్ అయితే కొడతలేను. ఇలా అమౌంట్ ఘోరంగా ఇస్తుండ్రు, అట్లా అందులో కొడతలేను. ఇట్లా ఇందులో వచ్చేసి Rapido అయితే ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. ఇలా బుకింగ్ వచ్చేసి కప్రాకెళ్ళి ఇగో సాకే సైనిక్పురి, కప్రాకెళ్ళి ఇక్కడ military area, Tirumalagiri military area ఉంది కదా ఏఓసి సెంటర్, అలా military area hospital, military hospital అయితే వచ్చేసిన ఇక్కడ. అండ్ ఇది కిలోమీటర్ వచ్చేసి నైన్ కిలోమీటర్స్ ఉంది. నైన్ కిలోమీటర్స్ మొత్తం total ten kilometres. And pickup అయితే వన్ కిలోమీటర్, మొత్తం టెన్ కిలోమీటర్స్ అయితే తీసుకున్నాం బుకింగ్. అండ్ మనకు వచ్చిన అమౌంట్ ఏమో టూ ఎయిటీ సిక్స్ అయితే ఇచ్చిండు, మంచిగా ఇచ్చిండు. టెన్ కిలోమీటర్స్కి టూ ఎయిటీ సిక్స్ కూడా ఉంది, మంచిగా ఇచ్చిండు నా అమౌంట్ అయితే. అండ్ డేట్ టైం వచ్చేసి చూడండి, డేట్ వచ్చేసి ట్వంటీ ఏప్రిల్, ఏప్రిల్ ట్వంటీ అనమాట, సాటర్డే, ఈరోజు శనివారము. చూద్దాం ఈరోజు ఎట్లా ఉంటుంది అనేది మూమెంట్ వీకెండ్. టైమింగ్ వచ్చేసి అయితే టెన్ ఫార్టీ సిక్స్ అవుతుంది. టెన్ ఓ క్లాక్ బుకింగ్ తీసుకున్నా, ఇక్కడ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ అయింది, డ్రాప్ చేసేసిన. చూద్దాం వెయిటింగ్ అయితే చేద్దాము. ఈరోజు అయితే ముందే వీకెండ్, ఈరోజు బుకింగ్స్ ఎట్లుంటాయి అనేది వెయిటింగ్ అయితే చేద్దాం. ఇక ఇక నారీ యాప్ కూడా ఆన్ చేసిన, ఇలా తక్కువ పడగానే ఎప్పుడో ఒకసారి అయితే పడతాయి, ఆన్ చేసేసిన. అది తక్కువ, చాలా తక్కువ అందులో పడడం అయితే ఎప్పుడో ఒకసారి. అండ్ ఓకే వెయిటింగ్ అయితే చేద్దాం. ఇక చూడండి ఇక్కడ మిలిటరీ పాత బంగ్లాలు అండ్ అంబులెన్స్, మిలిటరీ అంబులెన్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం చెట్లు ఉన్నాయి లోపలైతే, మంచిగా సైలెంట్గా ఉంది మొత్తం లోపలైతే. అంత ఆర్మీ హాస్పిటల్ ఇది.
మంచిగా ఉంది లోపల అయితే. కానీ ఇక్కడ వచ్చాం కానీ బుకింగ్స్ పడితే పడాలి. మళ్ళీ తిరుమలగిరి సైడ్ పోవాలా. తిరుమలగిరి సైడ్ అయినా ఇక్కడ ఆర్కేపురం సైడ్ అయినా పోవాలా. అట్లా అయితేనే బుకింగ్స్ పడతాయి. ఇక్కడైతే అసలే పడవు. ఇటు మన దగ్గర అయితే ఆర్కేపురము ఆర్కేపురం అయితే వెళ్ళిపోదాం. బుకింగ్ అయితే పడింది. కరెక్ట్ గంటకైతే బుకింగ్ పడింది. టెన్ ఫార్టీకి డ్రాప్ అయిపోతే eleven forty eleven thirty eight అవుతుంది. వన్ అవర్ వెయిట్ చేయబట్టి ఇక్కడ నేరేడ్మెట్ అయితే వచ్చిన. ఇక్కడ నుండి అయితే భరత్ నగర్ మెట్రో స్టేషన్ అయితే పడింది బుకింగ్ తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. బుకింగ్స్ అయితే ఘోరంగా ఉన్నాయి, అసలు బుకింగ్స్ పడతలేవు. పికప్ ఒక two point three two point three kilometres దూరంలో అయితే ఇచ్చిండు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. కస్టమర్కి వస్తారు. ఇక్కడ ఈ నుండి ఇక్కడికి రాని కూడా ఎట్లున్నారు కస్టమర్ అయితే. ఇక గేట్ లోపలికి రావాలా ఏంది? ఇట్లా చేయి ఊపుతుంది ఇంకా ఇక్కడ ఇక్కడ అని. ఈ నుండి ఇక్కడికి రాని కూడా బరువు అయితే కస్టమర్లకైతే.
Can you
O T P five two
Five two eight eight
door
door పడలేదు. అక్కరా.
drop అయితే కంప్లీట్ అయిపోయింది. టూ సెవెంటీ ఎయిట్ ఇచ్చిండు. ఇక్కడ సికింద్రాబాద్ ఎస్డి రోడ్కి అయితే వచ్చినాము. అండ్ ఇది కిలోమీటర్స్ వచ్చేసి టెన్ కిలోమీటర్స్ ఇచ్చిండు. పికప్ ఒక టూ కిలోమీటర్స్, మొత్తం ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఇచ్చిండు. ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు టూ సెవెంటీ ఎయిట్ అయితే ఇచ్చిన అమౌంట్, మంచిగానే ఇచ్చిన అమౌంట్ అయితే. వెయిటింగ్ అయితే చేద్దాము. అండ్ ఓలా ఇట్లా ఆన్ చేసేద్దాం. సో వెయిటింగ్ అయితే చేద్దాం. Rapido లో అయితే బుకింగ్ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిటింగ్ చేసిన అప్పుడు అయితే పడింది. ఓలా ఒక బుకింగ్ ఇచ్చింది కానీ అమౌంట్ అయితే చూపిస్తలేడు అందులో. తిరుమలగిరి ఇక్కడ పక్కనే, సికింద్రాబాద్ నుండి తిరుమలగిరి అంట. అమౌంట్ కూడా చూపిస్తాడు, అసలు కాడ అమౌంట్ తక్కువ ఇస్తాడు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం ఓలాలో. ఈ Rapido Ola అయితే ఆఫ్ చేసేద్దాం. అండ్ Rapido అయితే పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన, కాల్ చేద్దాం.
Hello,
Hello madam, cab
ఎక్కడున్నారండి?
ఏ వచ్చేసిన మేడం లొకేషన్కి.
ఒక్క టూ మినిట్స్ అండి, వస్తున్నా. Just two minutes.
Okay madam. Madam అయితే వస్తారంట, వెయిటింగ్ అయితే చేద్దాం. ఇప్పుడు పోవాలా?
సార్ నాకే confusion.
O T P
O T P zero eight six three. Zero eight six three. అది స్కాన్ తీసుకో.
Sir given location
అవుతారా స్కానర్?
sir location ఇవ్వలేదంట.
Sir आपको लोकेशन भेज दिया सर.
Yes yes ఎక్కడ ఉంది?
డ్రాప్ అయితే అయిపోయింది. టూ ఎయిటీ త్రీ ఇచ్చిండు. ఇక్కడ సుచిత్ర సైడ్ వచ్చిన, సుచిత్ర. అండ్ ఇది వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు వచ్చిందంటే nine eight kilometer ten kilometers, half kilometer ఏం బుకింగ్. ఎలెవెన్ కిలోమీటర్స్ టోటల్ వచ్చేసి ఎలెవెన్ కిలోమీటర్ వస్తే టూ ఎయిటీ త్రీ ఇచ్చిండు. మంచిగా ఇచ్చిన అమౌంట్ అయితే. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. ఇక టోటల్ వచ్చేసి మూడు బుకింగ్లు కంప్లీట్ చేసిన, ఎయిట్ ఫార్టీ సెవెన్ అయితే ఇచ్చిండు. ఎయిట్ ఫార్టీ సెవెన్ అయింది. ఓలా అయితే ఓలా అయితే ఆన్ చేద్దాం. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. ఇక ఓలాలో అయితే బుకింగ్ ఇచ్చిండు, అమౌంట్ బెటరే ఇచ్చిండు ఓలాలో అయితే. చూద్దాం, పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఆ లోపు Rapido లో దీనికన్నా బెటర్ అమౌంట్ ఇస్తే అది తీసుకుందాము. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. లొకేషన్కి అయితే వచ్చేసినాము. కస్టమర్ కాల్ చేసేద్దాం.
Hola.
అన్నా ఏంటన్నా?
అన్న వచ్చినా అన్న, ఎక్కడున్నారు?
నేను ఇంకా కరెక్ట్ బయట ఎంట్రన్స్ లో లారీ పోతుందిగా.
ఎక్కడనే ఉన్నా, లారెంకిలో ఉన్నాడు అండి.
Right right.
Okay, customer అయితే వచ్చేసిండు.
పక్కన
ఓటీపీ చెప్పనా?
సరే సరే. Four triple one.
Four triple one.
ఒక్క నిమిషం భయ్యా, ఈ సీట్ కొద్దిగా ముందుకు తీసుకోరా. Thank you.
Drop అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి అమౌంట్ వచ్చేసి త్రీ త్రీ ఫిఫ్టీ సెవెన్ అయితే ఇచ్చిండు. అండ్ టోటల్ వచ్చేసి ఫోర్ ఫార్టీ త్రీ ఇచ్చిండు మనకి. అందులో కట్ చేసుకొని జిఎస్టీ ఇట్లా ఓలా ఫీ ఓలా ఫీ కట్ చేసుకొని మనకైతే త్రీ త్రీ ఫిఫ్టీ సెవెన్ అయితే ఇచ్చిండు. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చిన, పికప్ అయితే హాఫ్ కిలోమీటర్, మొత్తం సిక్స్టీన్ కిలోమీటర్ అయితే వచ్చిన. సిక్స్టీన్ కిలోమీటర్కి త్రీ ఫిఫ్టీ సెవెన్ అయితే ఇచ్చిండు. ఓకే, మంచిగానే ఇచ్చిండు ఓలాలో, అందుకనే తీసుకున్నా ఓలాలో బుకింగ్. మంచి ఇచ్చినా తీసుకున్నా, అమౌంట్ ఎక్కువనే ఇచ్చిండు. అండ్ ఇక్కడ ఆర్టీ సిక్స్ రోడ్ వచ్చిన, R T six road police station దగ్గర ఉన్నా. అండ్ Rapido ఇట్లా ఆన్ చేసేది చూద్దాం, అందులో బుకింగ్ అయితే అందులో తీసుకుని వెళ్ళిపోదాం. ఓకే, వెయిటింగ్ అయితే చేద్దాం. డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. మధ్యాహ్నము ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర లాస్ట్ డ్రాప్ చేసిన అక్కడ. అండ్ లాస్ట్ డ్రాప్ అయిపోయినాక ఆఫ్ చేసేసి లంచ్ చేసిన. ఇంకా లంచ్ చేసినాక నాకు ఎమర్జెన్సీ కాల్ వచ్చిండే, అట్లానే ఇక డ్యూటీ క్లోజ్ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. అప్పుడు వీడియో తీయడానికి వీలు లేకుండే, అందుకని ఇప్పుడు తీస్తున్నా. ఇలా Rapido వచ్చేసి and eight forty six eight forty seven అయితే అయింది. ఇలా వచ్చేసి మూడు కంప్లీట్ చేసిన, మూడు రైలు అయితే మూడు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన. అది ఎంత ఎంత వచ్చింది, ఎన్ని కిలోమీటర్ తిరిగిందని మీకు చూపించినాను నేను ఒక్కొక్క బుకింగ్ అయిపోయినా మరే. అండ్ ఓలాలో వచ్చేసి అండ్ ఓలాలో వచ్చేసి అయితే ఒక బుకింగ్ కొట్టిన త్రీ ఫిఫ్టీ సెవెన్. దీని డీటెయిల్స్ కూడా చెప్పాను మీకు. అండ్ రెండు కలిపి ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ సెవెన్ అండ్ Rapido eight eight forty seven. And ఇక టోటల్ వచ్చేసి eight nine ten eleven twelve hundred అయితే అయింది. ఇక టోటల్ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే డ్యూటీ టైం వచ్చేసి ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. ఇక ఇంటికి వచ్చేసాను నేను, ఫోర్ థర్టీ అవుతుంది టైం అయితే. ఇక బయట పని ఉండడం వల్ల అనేది ఈరోజు డ్యూటీ చేయలేకపోయినా. అండ్ ఇక రేపు చూద్దాం, రేపు సండే, రేపు ఎట్లుంటుంది బిజినెస్ అనేది చూద్దాం రేపు. Okay friends.